Bharat today Telugu news కి స్వాగతం. ఇటీవల అక్రమంగా పశువులను తరలిస్తున్న 4 ఐచర్ 3 బొలెరో వాహనాల్లో 3 ఐచర్ 2 బొలెరోలను ఏ చట్టం ప్రకారం విడిచిపెట్టారో నేరేడుగొండ ఎస్ఐ, ఇచ్చోడ సీఐ సమాధానం చెప్పాలని ఆదిలాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు పతంగి బ్రహ్మానంద డిమాండ్ చేశారు. బుధవారం నేరేడుగొండ మండల కేంద్రంలోని పెద్ద హనుమాన్ ఆలయం వద్ద హిందూ సంఘాల నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏర్పాట్లు ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన ఉదయం అక్రమంగా పశువులను తరలిస్తున్నారని హిందూ సంఘాల నాయకులకు సమాచారం అందడంతో వారు స్థానిక ఎస్ఐకు సమాచారం అందించినా వారు స్పందించకపోవడంతో మండలంలోని రోల్మామడ టోల్ ప్లాజా వద్ద గస్తీ నిర్వహిస్తున్న పోలీసుల సహాయంతో ఆ వాహనాలను ఆపడం జరిగిందని, అనంతరం ఎస్ఐకి మరోమారు హిందూ సంఘాల నాయకులు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో పోలీసులతో ఎస్ఐకు సమాచారం అందించారు. కొంతసేపటి తర్వాత ఎస్ఐ రావడంతో ఆయనతో హిందూ సంఘాల నాయకులు మాట్లాడుతూ ఆ వాహనాల్లో మోతాదుకు మించిన పశువులు ఉన్నాయని, తప్పుడు కాగితాలు ఉన్నాయని ఎస్ఐకి ఫిర్యాదు చేసి అక్కడి నుండి వెళ్లిపోయారు. అక్రమంగా పశువులను తరలిస్తున్న వాహనాలను స్వాధీనం చేసుకున్న ఎస్ఐ తర్వాత వాటిని వదిలిపెట్టి 2 రోజుల తర్వాత హిందూ యువకులపై తప్పుడు కేసులు బనాయించారని అన్నారు. ఏ రకంగా ఆ వాహనాలను విడిచిపెట్టారో ఎస్ఐ సీఆర్లను అడిగితే మాటను దాటవేస్తున్నారే తప్ప జవాబు ఇవ్వడం లేదన్నారు. తప్పుడు కేసులు బనాయించి ఎవరి మెప్పు పొందాలని చూస్తున్నారని ప్రశ్నించారు. పోలీసు అధికారులకు 4 రోజుల సమయం ఇస్తున్నామని, ఏ విధంగా అక్రమంగా పశువులను తరలిస్తున్న వాహనాలను విడిచిపెట్టారో చెప్పాలని, లేని ఎడల 4 రోజుల తర్వాత హిందూ సంఘాల ఆధ్వర్యంలో జాతీయ రహదారిని దిగ్బంధిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ, హిందూ వాహిని, హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. ఏదైతే మొన్న నేరడిగొండ మండలంలో 27వ తేదీ రోజు గురువారం నాడు పొద్దున 8 గంటల సమయంలో కొన్ని ఎడ్లు నింపుకొని 4 ఐచర్ వాహనాలు, అదేవిధంగా 3 బులేరో వాహనాలు వస్తున్నాయని ఇన్ఫర్మేషన్ నేరుగొండ మండల హిందూ కార్యకర్తలకు రావడం జరిగింది. అయితే ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మన హిందూ వాహిని బజరంగ్ దళ కార్యకర్తలు స్థానిక పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారు వెంటనే స్పందించకపోవడంతో ఈ యొక్క కార్యకర్తలు పోయి ఆ వాహనాలను ఆపడం జరిగింది. దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి ఆ వాహనాలను గోశాలకు తీసుకెళ్లి అటు వాహనాల మీద కేసు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ వాహనాలలో ఏదైతే ఒక వాహనంలో ఒక్కొక్క వాహనంలో 16 ఎడ్లు ఒక్కొక్క బులెరో వాహనంలో, ఐచర్ వాహనంలో 16 ఎడ్లు, బులెరో వాహనంలో 10కి పైన ఎడ్లు ఉండడం జరిగింది. అయితే ఆ ఎడ్లను తరలిస్తున్న బండ్లను ఆపిన కార్యకర్తల మీద స్థానిక పోలీస్ స్టేషన్లో 29వ తేదీ రోజు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఇక్కడ ఎస్ఐ గారు. అయితే నేను ఇచ్చోడ సిఐ గారికి, అదేవిధంగా స్థానిక ఎస్ఐ గారికి నేను ఒకటే అడగదలుచుకుంటున్నా. సరే, మా కార్యకర్తలు మీరు ఒకవేళ సమయాన్ని స్పందించి ఆ ఆవులను, ఆ ఎడ్లను తరలిస్తున్న వాహనాలను మీరు పట్టుకుంటే మన కార్యకర్తలు ఎవరు కూడా అక్కడికి రాకపోతుండే. మీరు సమయానికి వచ్చి పట్టుకోలేకపోవడం వలన వీళ్ళు రావడం జరుగుతున్నది. మీకు ఇస్తున్నాం మేము ఇన్ఫర్మేషన్, మీరు బండ్లు పాస్ అయిన తర్వాత వచ్చి వెళ్ళిపోయినాయి అని చెప్పడం జరుగుతున్నాయి ప్రతిసారి. గుడియాత్నూరులో అట్లనే జరిగింది, ఆదిలాబాద్లో అట్లనే జరుగుతున్నది, ఇక్కడ నేరుగొండలో ఇచ్చోడలో కూడా అదే జరిగింది. కాబట్టి మా హిందూ వాహిని కార్యకర్తలు, బజరంగ్ దళ కార్యకర్తలు రోడ్డుపైకి వచ్చి ఆ యొక్క వాహనాలను ఆపడం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, సరే మా కార్యకర్తలు తప్పు చేసిండ్రు వాళ్ళ మీద అని మీరు అంటున్నారు కదా, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేసి నేను ఒకటే అడగదలుచుకుంటున్నా ఇచ్చోడ సిఐ గారికి, అదే విధంగా స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ గారికి ఒకటే అడుగుతున్నా. ఏమంటే, సరే రూల్కు మీ వాళ్ళు విధులకు ఆటంకం కలిగించారని మీరు కేసు పెట్టారు కదా, అయితే మీరు ఏ బేస్ మీద అక్కడ ఉన్న ఐచర్లను మరియు అదేవిధంగా బులేరో వాహనాలను మీరు రిలీజ్ ఏ పత్రాలు చూసి చేసిండ్రు? ఆర్టీఐ యాక్ట్ ఏం చెప్తున్నాయో చెప్పండి. అదేవిధంగా యానిమల్ యాక్ట్ ప్రకారము ఒక వాహనంలో ఎంతమంది ఎన్ని ఎడ్లను తరలించగలుగుతాము, ఆ డాటా మొత్తం మేము అడగడం జరిగితే మేము మీకు ఇచ్చే అవసరం లేదు ఎస్ఐ గారు అన్నారు, మా హయ్యర్ అథారిటీకి ఇస్తామని చెప్పారు. అయితే నేను అడుగుతున్నా, నేను ఎస్ఐ గారికి సిఐ గారికి ఒకటి అడగలుగుతున్నా, ఒక ఐచర్ వాహనంలో 16 ఎడ్లను తీసుకోపోవడం లీగలా ఇల్లీగలా, ఇది న్యాయమా అన్యాయమా వారే తేల్చి చెప్పాలని అడిగితే వాళ్ళు సమాధానం ఇస్తలేరు. పైగా మన కార్యకర్తలకు కేసులు పెట్టి హిందూ వాహిని బజరంగ్ దళ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నది మీరు. చట్టాన్ని కాపాడే పోలీస్ డిపార్ట్మెంటే ఇలా చట్టాన్ని చేతిలో తీసుకొని తప్పుడు పనులు చేస్తే సాధారణ మనుషులు ఎక్కడికి వెళ్ళాలని ఈ సభ ద్వారా నేను సిఐ గారికి ఎస్ఐ గారికి అడుగుతున్నా. మరి వారే ప్రెస్ మీట్లు ఇచ్చి వాళ్ళే వార్నింగ్ ఇచ్చి వాళ్ళే కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి మీ మీద మేము ఏం యాక్షన్ తీసుకోవాలి? మీరు ఏ బేస్ మీద ఆ బండ్లను రిలీజ్ చేస్తున్నారు అవి చూపించాలా? మీకు 4 రోజుల సమయం ఇస్తున్నాం మేము. ఈ 4 రోజుల లోపాల మీరు ఏ విధంగా అయితే వాహనాలను రిలీజ్ చేసిండ్రో అది.